ఉమ్మడి నల్గొండ జిల్లాను అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని రోడ్లు, భవనాలు మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. శనివారం నల్గొండ జిల్లా ప్రజా పరిషత్ చివరి సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ సమస్యలపై కౌన్సిల్ సభ్యులు లేవనెత్తిన ప్రశ్నలకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమాధానమిచ్చారు. సమావేశం ముగిసిన అనంతరం సాయంత్రం నాలుగు గంటలకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ ఉమ్మడి నల్గొండ జిల్లాను అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని వారు తెలిపారు. నేడు నిర్వహించిన సర్వసభ్య సమావేశంలో త్రాగునీరు, విద్య, వైద్యం, వ్యవసాయం తదితర రంగాలలో నెలకొన్న సమస్యలపై చర్చించడం జరిగిందని వారు తెలిపారు. ఆగస్టు నెలలో రైతులకు రెండు లక్షల రుణమాఫీ కానున్నట్లు వారు తెలిపారు. ఈ సందర్భంగా రైతులకు ముందుగా శుభాకాంక్షలను తెలియజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అన్నిటినీ నెరవేరుస్తుందని తెలిపారు.
పరిషత్ జనరల్ బాడీ మీటింగ్లో చీఫ్ గెస్ట్గా పాల్గొంటున్న కౌన్సిల్ చైర్మన్ గౌరవనీయులు గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, సభాధ్యక్షులు జిల్లా పరిషత్ అధ్యక్షులు నరేంద్ర నరేందర్ రెడ్డి గారు, అలాగే జిల్లా కలెక్టర్ గౌరవనీయులు నారాయణ రెడ్డి గారు, జాయింట్ కలెక్టర్ శ్రీనివాస్ గారు, సీఈఓ గారు, అధికారులందరికీ, ముఖ్యంగా ఎంపీపీ, జెడ్పీటీసీలకు, జిల్లా అధికారులకు, పత్రికా విలేకరులందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, జిల్లా పరిషత్ పదవీ కాలం ముగిసి ఇది లాస్ట్ మీటింగ్. ఇది ఈరోజు ఉదయం పదకొండు గంటలు మొదలుపెట్టి సుదీర్ఘంగా ఇప్పుడే ఇది ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయ్యే సీజన్, స్కూల్స్ మొదలైన సీజన్, ఎలక్ట్రిసిటీ సమస్య మీద, విత్తనాల సమస్య మీద, అలాగే జిల్లాలో పెండింగ్ సమస్యల మీద, పెండింగ్ ప్రాజెక్టులు ఏ విధంగా పూర్తి చేయాలని చర్చిస్తున్నాం. తప్పకుండా నల్గొండ జిల్లాని ముఖ్యమంత్రి గారికి ఇప్పటికే రెండు మూడు సార్లు చర్చించడం జరిగింది. ఇరిగేషన్ మినిస్టర్ గారితో కూడా కౌన్సిల్ చైర్మన్ గారు, నేను, ఇతర ఎమ్మెల్యేలను కలిసి నల్గొండ సంపూర్ణ పాత నల్గొండ జిల్లాని అన్ని పెండింగ్ ప్రాజెక్టులు సొరంగం నుంచి మొదలు పెట్టుకుంటే ధర్మారెడ్డి పిల్లాయిపల్లి వరకు రెండీ ప్రాజెక్టు వరకు పూర్తి చేయాలని నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా వచ్చే వారం పది రోజులు ముఖ్యమంత్రి గారు టెన్ డేస్ లోపే సొరంగం విజిట్ చేస్తానికి ప్రత్యక్షంగా చూసి సొరంగంలో కూడా ముప్పై మూడు కిలోమీటర్లు కూడా విజిట్ చేసి అక్కడే దాని కార్యాచరణ చేసి మూడు సంవత్సరాల పోటీ చేసి పూర్తి చేస్తే మాకు ఏ మార్పుకి శాశ్వత పరిష్కారం. అటు సాగర్లో లేనప్పుడు కూడా ఫోర్ షేర్ వాటర్ తక్కువ ఉన్నప్పుడు కూడా మాకు గ్రావిటీ ద్వారా నీళ్ళు వచ్చి సంవత్సరానికి వంద రూపాయ వంద కర వంద కోట్ల కరెంటు బిల్లు మిగలడమే కాదు, బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు కూడా లిఫ్ట్ ద్వారా మరొక లక్ష వంద చెరువులు నింపుకునే అవకాశం ఉంటుంది. అది ఎప్పుడూ మొదలుపెట్టిన ప్రాజెక్టులు ఇప్పుడు పూర్తిగా వస్తున్నాయి. దానికి ముఖ్యమంత్రి గారు, అలాగే మన జిల్లాకే చెందిన ఇరిగేషన్ శాఖ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చాలాసార్లు రివ్యూ అని అవన్నీ కూడా మొదలుపెట్టబోతున్నాం. అన్నిటికంటే శుభవార్త రైతులందరికీ, మీ రైతులందరి తరఫున ముఖ్యమంత్రి గారు కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. చెప్పిన మాట ప్రకారం రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపే వారం రోజుల ముందే పూర్తి చేయాలని ఒక ప్రణాళికతో ముఖ్యమంత్రి గారు నిన్న మా క్యాబినెట్ మీటింగ్లో మేము చర్చించడం, దాని మీద ఒక సబ్ కమిటీ చేయడం, రైతు భరోసా మీద ఏ విధంగా ముందుకు పోవాలి ఇవన్నీ కూడా నిశ్చయించడం. ముఖ్యంగా నల్గొండ జిల్లాని రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో మోడల్ జిల్లాగా చేయాలన్నది మా లక్ష్యం. ఎందుకంటే మొన్న మాకు ఇచ్చిన మ్యాండేట్ మీరు చూసిన భారతదేశంలో ఎంపీగా థర్డ్ హైయెస్ట్ మెజార్టీ అంటే ఐదు లక్షల డెబ్బై ఐదు వేల మెజార్టీ. భువనగిరి స్థానంలో కూడా మంచి మెజార్టీ ఇచ్చిండు, పదకొండు మంది ఎమ్మెల్యేలను గెలిపించిండు. ఇవన్నిటికి తోడు కృష్ణానది మా పక్క నుంచి పోతున్నా ప్రాజెక్టు పూర్తి చేసుకోవడం నిజంగా బాధాకరమైన విషయం. పైన రెండు లక్షల కోట్లు పెట్టి మల్లన్న సాగర్, కొండపోచమ్మ, రంగనాయక నింపి పెట్టి ఎటుపోలేని పరిస్థితిలో ఆ ప్రాజెక్టు పూర్తి చేసింది తప్ప ఒక పదివేల కోట్లు పెడితే మా ప్రాజెక్ట్ అన్నీ పూర్తి అవుతున్నాయి. ఇవాళ మాకు శివన్నగూడెం ప్రాజెక్టు మొదలు పెడితే దానికి ఎటు సోర్స్ లేకుండా ఒకటి రిజర్వాయర్ కెనాల్ చూపెట్టి ఇవాళ రైతులని అన్యాయం చేసినట్టు అయింది. దాన్ని ఎక్కడ ఎట్లా చేయాలి దాని మీదనే తీవ్రంగా కృషి చేస్తున్నాం. అందుకనే ప్రజలు కూడా మా మీద నమ్మకం ఉంచే మన ఆ విధమైన తీర్పు ఇచ్చిండ్రు. ముఖ్యంగా నీటిపారుదల రంగంలో కూడా ప్రతి విషయంలో కూడా ఆ రోజు ఏఎంఆర్పి పూర్తి చేయడానికి తన శాయశక్తులకు కృషి చేసిన సుఖేందర్ రెడ్డి గారికి, కౌన్సిల్ చైర్మన్ గారు గౌరవనీయులు, వారి పూర్తి అవగాహన ఉన్నది. మేమందరం ఒక టీముగా ముఖ్యమంత్రి గారి సహకారంతో నల్గొండ జిల్లాని మోడల్గా చేస్తాం. ప్రజలందరూ కూడా మీరు ఏ సమస్య వచ్చినా మా దృష్టికి తీసుకురండి. తప్పకుండా ఇవాళ స్కూలు జయశంకర్ బడిబాట స్కూళ్ళను రీమోడలింగ్ చేసే కార్యక్రమం ఇప్పుడిప్పుడే మొదలుపెట్టాం. రాబో రెండు సంవత్సరాల్లో ప్రైవేట్ పాఠశాల ధీటుగా చేయడమే మా లక్ష్యం. దాంతోపాటు విద్యారంగానికి పది శాతం బడ్జెట్లో పెట్టిన ప్రభుత్వం ఇది, ఇరవై వేల కోట్లు. స్కూల్స్ నుంచి విశ్వవిద్యాలయాల వరకు ప్రభుత్వ రంగ పాఠశాలల్ని, యూనివర్సిటీలని బలోపేతం చేయడానికి వీసీలను కూడా నియమించలేని పరిస్థితి ఉంటే ఇలా సెర్చ్ కమిటీలు వేసి వచ్చే నెలలో వీసీలను కూడా నియమించి యూనివర్సిటీని కూడా బలోపేతం చేయబోతున్నాం. ముఖ్యంగా జిల్లా పరిషత్ సభ్యులందరికీ ఐదు సంవత్సరాల పాటు మీరు నిధులు ఉన్నా లేకున్నా మీ సొంత పైసలు ఖర్చు పెట్టుకొని గ్రామాలలో తిరుగుకుంటూ ఎంపీపీలుగా, జడ్పీటీసీలుగా మీరు చేసిన కృషిని అభినందిస్తూ మీకు మంచి జరగాలని, మళ్ళా మీరు ప్రజాక్షేత్రంలో ప్రజలకు సేవ చేస్తూ ఉండు, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మళ్ళా గెలిచి మళ్ళా సభలకు రావాలని కూడా ఆకాంక్షిస్తున్నాను. ఎందుకంటే రాజకీయాలలో ఇప్పుడు కూడా ఏంటంటే మనం చేసిన మంచి మిగిలిపోతుంది. కాబట్టి మీరు పార్టీలకు అతీతంగా మీరు ఈ మీ టర్మ్ అయిపోయిన ఎన్నికలు కూడా సరైన సమయంలోనే పెడతారు. అది ముఖ్యమంత్రి గారు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు.
ఓకే.